ఓం సర్వసస్య
భూవరాహస్వామి కదా వృత్తం గ్రహణము అంటాము. మనం ఏం దేవస్థానం కట్టాలా, ఇంకొక యాగశాల కట్టాలంటే మనం మొదలు తీసుకోవాలి. క్షేత్రము ఇంకా చాలా అభివృద్ధి కానీ అని చెప్పేసి Uma Maheshwara Swamy అనుగ్రహం కానీ అని చెప్పేసి వరాహస్వామిని భూదేవిని బాగా ప్రార్థన చేసుకోవాలా. ఓం భూమిర్భూమ్నాభ్యోదయాంతరిక్షమహిమా అస్తి అస్తి నాగరాజ అస్తి. గచ్ఛతి. గంగా భాగ్యదేవతాభ్యో నమః. హరిద్రా కుంకుమచూర్ణ అక్షతపత్ర పుష్పైః పూరయామి. చపట గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వ పాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. ಬಂದ್ಬಿಡಿ. అంటే ముందు నిలుచుకోనండి, నిలుచుకోనండి, చుట్టూ నిలబడండి, చుట్టూ నిలుచుకోనండి.
గట్టి వాద్య, గట్టి వాద్య, గట్టి వాద్య ಮಾಡಿ.
చప్పట్లు. అయం ముహూర్తః సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. మహారాజ్ కే జై, బోలో గజానన్ మహారాజ్ కే జై, బోలో గజానన్ మహారాజ్ కే. ఇప్పుడు విశేష ఆచరిత ఉమామహేశ్వర స్వామి మహా కుంభాభిషేక అంగభూతం ఉమామహేశ్వర స్వామి చర ప్రతిష్టాపన అంగభూతం సకల కార్యాణి నిర్విఘ్నత సిద్ధ్యర్థం మహాగణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం అర్థం మనో వాంఛ ఫల సిద్ధ్యర్థం చాలకూరు గ్రామ నివాసినాం మనః సంకల్ప సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం ఆగతః భక్త మహాజనాంచ మనస్సంకల్ప సిద్ధ్యర్థం ఉమామహేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థం మహాగణపతి.
జరుగుతుంది, ఒక శక్తి వస్తుంది. అలాంటి కార్యక్రమాన్ని చేపట్టిన వేణుగోపాల్ గారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి బంధువులకి, ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ, ముఖ్యంగా గ్రామస్తులకు, మరి మా స్వామి కుటుంబానికి అందరికీ పేరు పేరు నమస్కారాలు. మరి ఇక్కడికి విచ్చేసిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల మూడు రెండు వేల మూడులో తన సొంత ఊరిని గ్రహ అందరూ దగ్గర డబ్బు ఉంటుంది, వేల కోట్ల డబ్బు ఉంటుంది, కానీ ఒక పక్క సేవ చేయాలి, మన సాంప్రదాయాన్ని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలని కోరుకునే వారు చాలా కొంతమందిలో ఉంటారు. అందుకు మా నియోజకవర్గం తరఫున కూడా వేణుగోపాల్ గారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఎప్పుడూ చూడలేదు మా నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా మేము ఏమి చెప్పినా ఏమి అందరం మా గ్రామస్తులు కావచ్చు, మా నియోజకవర్గం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎప్పుడూ సహకరిస్తామని, ఆ శివుని ఆశీర్వాదం మీ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కూడా కోరుకుంటూ, మరి యాక్చువల్గా అయితే డిపార్ట్మెంట్ కూడా బాగా సహకరించారు. ఒక పక్క మట్టి తోలడానికి సహకరించారు రెవెన్యూ వాళ్ళు. మరి మా ఎలక్ట్రికల్ ఏడీ గారు కూడా చెప్తానే, మేడం టూ డేస్లోనే మీకు పని చేపిస్తాం, ఎలాంటి అంతరాయం కలగదు అని కూడా మా డిపార్ట్మెంట్ కూడా సహకరించారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రోజుల కార్యక్రమాన్ని మనం అందరం శివుని భక్తితో మనం అందరం ఆశీర్వాదం పొందాలి. చాలా సంతోషం. ఎందుకంటే వేలాది మందికి ఉపాధి చూపిస్తున్నారు వేణుగోపాల్ గారు, వారి కుటుంబ సభ్యులు.
నేను కూడా మొన్న అడిగాను, మీరు వేలాది మందికి ఎక్కడో ఉపాధి చూపిస్తున్నారు, చాలా సంతోషం, మాకు కూడా కొంతమందికి ఉపాధి చూపించండి మా ప్రా ఎందుకంటే మీకు ఎలాగో జన్మభూమి మీద చాలా భక్తి ఉంది, జన్మభూమి మీద బా బాధ్యత ఉంది కాబట్టి మీరు ఇవన్నీ చేయగలిగారు. మరి ఇక్కడున్న ప్రాంతానికి కూడా మీరు ఎలా కొంతమందికి ఉపాధి చూపించండి అంటే వెంటనే కూడా వేణుగోపాల్ గారు కూడా ఖచ్చితంగా చూద్దామా చేద్దామని కూడా చెప్పారు. అందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకైతే మూడు రోజులు ఉండాలని ఉంది, లాస్ట్ డే రావాలని ఉంది. మరి నేను కొచ్చిన్కి వెళ్ళాల్సి వస్తుంది, ఏదో టెక్స్టైల్స్ది మీటింగ్ ఉంది, టూ డేస్ అక్కడే ఉండాల్సి వస్తుంది కాబట్టి ఉండలేకపోయినా. సో నేను వేణుగోపాల్ గారికి చెప్పేది ఒకటే, మీ అభివృద్ధికి మేము ఎప్పుడు మీ వెంటుంటామని కూడా తెలియజేస్తూ ఓం నమః శివాయ.